విద్యా వినయం వికాసమే ధ్యేయంగా రెండు వేల సంవత్సరంలో చిన్న రేకుల షెడ్డులో స్థాపించబడి ఎడపల్లి మండల ప్రముఖ ప్రజల అండదండలతో యాభై ఆరు మంది విద్యార్థులతో ప్రారంభమై నేడు సొంత స్థలంలో మంచి వసతులతో సొంత భవనంలో అన్ని అంగులతో కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మన ఎడపల్లి మండల గ్రామీణ ప్రాంత ప్రజలకు విద్యనందిస్తూ అందరి అండదండలతో ఇరవై ఐదు వసంతాలుగా దేదీప్యమానముగా విరజిల్లుతుంది మన మాధవీ పాఠశాల. ఇరవై ఐదు వసంతాలుగా మాకు సహకరిస్తున్న మా మాధవీ పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల దేవుళ్లకు ఇవే మా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తుంది మన శ్రీ మాధవీ పాఠశాల. విద్యా ప్రపంచంలో అతడు విదూషకుడు, మాటల మాంత్రికుడు, రూపుగట్టిన విద్యాకుసుమం. అయితే అతనికి ఈ స్థాయి అలవోకగా చిక్కలేదు, ఈ స్థానం అనాయాసంగా దక్కలేదు. అహోరాత్రులు శ్రమించాడు, అవరోధాలను ఎదురించాడు. ప్రతి పల్లెకు సైకిల్పై ఒంటరి ప్రయాణమై మన మాధవీ పాఠశాలకు విద్యా పునాది వేశాడు. నిబద్ధతతో నిలిచాడు, అణుకువతో గెలిచాడు. తన తల్లిదండ్రులైన శ్రీమతి శ్రీ లక్ష్మీ దశగౌడుల మనసు గెలుచుకున్న పెద్దోడయ్యాడు. తన కుటుంబానికి పెద్ద దిక్కయ్యాడు. ఇరవై ఐదు వసంతాలుగా విద్యా జ్ఞాన భండాగారాన్ని పంచుతూ పల్లె పల్లెలు తిరుగుతూ ఏడు పల్లెలను ఒక్కటి చేసి ఎడపల్లి మండలంలో శ్రీ మాధవీ పాఠశాలను రెండు వేల సంవత్సరంలో స్థాపించాడు. అక్షర తోరణం కట్టిన విద్యావేత్త, ప్రతి విద్యార్థిని విద్యార్థుల లక్ష్యమై తల్లిదండ్రుల కోరికలు తీరుస్తూ వారి లక్ష్య సాధనకు అహర్నిశలు కొత్త కొత్త ఆలోచనలకు పదును పెట్టి రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన ధీశాలి, విద్యార్థుల అంతరంగంలో ఉన్న కళను బయటకు తీస్తూ వారిని ప్రోత్సహించే ఆధునిక మహర్షి అతడే మన మల్లెపూల సురేష్ గౌడ్ సార్ గారు. మీరు ఇలాంటి సిల్వర్ జూబ్లీలు, గోల్డెన్ జూబ్లీలు మరియు మన మాధవీ పాఠశాల వజ్రోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సవినయంగా స్వాగతం పలుకుతుంది నేటి శ్రీ మాధవీ పాఠశాల సిల్వర్ జూబ్లీ వేదిక.
స్వాగతం సుస్వాగతం శ్రీ మల్లెపూల సురేష్ గౌడ్ సార్ గారు.
మనం ఎడపల్లిలోని Shri Madhavi high school correspondent అయిన మల్లెపూల సురేష్ గౌడ్ గారితో ఉన్నాము. ఆయనతో నాలుగు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
అందరికీ నమస్కారం. నాకు మొట్టమొదటిగా జన్మనిచ్చిన తల్లిదండ్రుల కృతజ్ఞతలు. అదేవిధంగా మా పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు గ్రామ పెద్దలకు, మరియు నాయకులకు, అధికారులకు, అనధికారులకు, మరి అదేవిధంగా ప్రింటు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మీ తల్లిదండ్రుల పేర్లేంటి? మీ నేటివిటీ ఎక్కడ? మీరు మీ విద్యాభ్యాసం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జరిగింది? ఎక్కడ చదువుకున్నారు?
మా యొక్క తల్లిదండ్రుల పేరు, నాది గ్రామం మంగళపడ గ్రామము. మా యొక్క తండ్రి దశగౌడ్ గారు, మా అమ్మ లక్ష్మి. మాది ఒక మామూలు కుటుంబం నుండి నలుగురు నలుగురు ఉన్నటువంటి కుటుంబము. మరి నేను మంగళపడ గ్రామం లోపల ఒకటో క్లాస్ నుండి ఏడో క్లాస్ వరకు చదువుకొని, ఎనిమిదో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు ఎడిపిల్లి హై స్కూల్ చదువుకొని, ఇంటర్మీడియట్ డిగ్రీకి బోధనలో చదువుకొని నేను విద్యాభ్యాసాన్ని కంప్లీట్ చేయడం జరిగింది అన్నట్టు.
ఈ పాఠశాల ప్రారంభించడానికి మీకు స్ఫూర్తి ఎవరు?
ఈ పాఠశాల ప్రారంభించగల కారణం ఏంటంటే, రెండు వేల సంవత్సరంలో నా యొక్క వివాహం జరిగింది. నేను వివాహం చేసుకునే టైం లోపల ఎడిపిల్లిలో మహర్షి పాఠశాల అనేటువంటిది ఉండేది. దాంట్లో నేను ఒక ప్రైవేట్ పా ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నా పెళ్ళైన తర్వాత ఒక రెండు నెలల లోపల మా యొక్క సతీమణి మేమిద్దరం యొక్క ఆలోచన మేరల కొరకు రెండు నెలల తర్వాతనే ఫిబ్రవరిలో పెళ్ళైపోయింది. ఏప్రిల్లో మేము ప్లాన్ చేసుకొని మార్చిలో నా సొంతగా నా ఆలోచన ప్రకారంగా నేను నా యొక్క విద్యాభ్యా నా యొక్క పాఠశాలని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రపంచాన్ని అజ్ఞానం నుండి జ్ఞానం వైపు, అవివేకం నుండి వివేకం వైపు, ప్రస్తుత స్థితి నుండి అభివృద్ధి వైపు నుండి నడిపించే సాధనం ఒక విద్య మాత్రమే.
పాఠశాల ప్రారంభించినప్పుడు స్ట్రెంత్ ఎంత? ఇప్పుడు స్ట్రెంత్ ఎంత?
పాఠశాల రెండు వేల రెండు వేల ఒకటిలో ప్రారంభించడం జరిగింది సార్. అప్పుడు స్టార్టింగ్లో యాభై ఆరు మంది విద్యార్థులచే పాఠశాల ప్రారంభించబడింది సార్. ఇప్పుడు ఐదు వందల పైగా విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుకోవడం జరుగుతుంది సార్.
విద్యార్థులు మంచిగా చదువుకోవడానికి ఏ రకమైన ప్రణాళికలు రూపొందిస్తున్నారు?
అంటే తరగతి గదిలో ఏం చేస్తామంటే, క్లాస్ టీచర్స్ ఏదైతే చదువు చెప్తుంటారో, ఎవరైతే వెనుకబడినటువంటి విద్యార్థుల కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి క్లాసులు ఆ రోజు నుంచి రెండు వేల నుంచి ఈ రోజు వరకు కూడా సేమ్ అదే విధంగా ప్లాన్ చేస్తున్నట్టు, ఎవరికైతే విద్యార్థుల లోపల చదవడం రాయడం రాదో అలాంటి వారి విద్యార్థుల కోసం ఒక లిస్టు ప్రిపేర్ చేసి వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి తరగతులు తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ బేసిక్ల పట్ల వాళ్ళకు రెగ్యులర్గా ఒక వన్ అవర్ స్పెండ్ చేసి వాళ్ళందరినీ ముందు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం సార్.
విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలంటే ఎట్లా ఉండాలి వాళ్ళకు వాళ్ళు?
అంటే విద్యార్థులు బాగా భవిష్యత్తులో బాగుపడాలంటే సా విద్యార్థులు గురువుల పట్ల ఫస్ట్ ఆదరణ భావం నిర్మాణం కావాలి. ఏ విద్యార్థికైతే ఆదరణ భావం గురువు పట్ల నిర్మాణం అవుతుందో ఆ విద్యార్థి ఖచ్చితంగా ఒక మంచి ఉత్తమ పౌరుడు కావడానికి ఒక ఆస్కారం ఉంటుంది సార్.
కరోనా టైంలో మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయి?
కరోనా సమయంలో ఏంటంటే మాకు అన్ని గ్రామీణ ప్రాంతాలు సార్, మొబైల్ తక్కువ, ఆన్లైన్లో కొంతమంది విద్యార్థికే చదువు చెప్పడం జరిగింది. ఇంకా కొంతమంది విద్యార్థులు మొబైల్ సౌకర్యం లేకపోవడం ఇబ్బంది జరిగింది. రెండోది రెండోది ఏంటంటే మా చిన్న మా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు కాబట్టి మాకు ఫీజు కట్టేటువంటి స్థితులు లేరు. మేము చాలా ఇబ్బందులు అంటే ఆర్థిక వ్యవస్థలో కానీ చాలా ఇబ్బందులు పాలైన సార్ అక్కడ.
కరోనా టైంలో అంటే విద్యార్థులు గడిదప్పినరని అందరికీ తెలుసు. ఇప్పుడు అంటే స్టేబుల్గా వచ్చిండ్రా, మళ్ళీ అదే స్థాయికి వచ్చిండ్రా, ఎట్లా ఉంది ఇప్పుడు?
అంటే కరోనా కంటే ముందు ఇప్పటికున్నటువంటి వ్యవస్థ ఏంటంటే కరోనా కంటే ముందు విద్యార్థుల లోపల మొబైల్ అనేటువంటి లేకుండే, ఎప్పుడైతే కరోనా వచ్చిందో ప్రతి స్టూడెంట్ లోపల మొబైల్ అనేటువంటి ఒక నిర్మాణమైంది. కాబట్టి ప్రతి స్టూడెంట్ ఈరోజు మొబైల్కే నిమగ్నమవుతుంది. కాబట్టి దాన్ని దగ్గర దానికి నుంచి దూరం చేయడం కోసము మేము పిల్లలకి ఎప్పటికప్పుడు క్లాసుల్లో కానీ ప్రోగ్రాంలో కానీ మోటివేషన్ చేసుకుంటూ మేము విద్యని ఇవ్వడం జరుగుతుంది సార్ పిల్లలకు.
స్కూల్ ప్రారంభించి కరెక్ట్గా నిన్నటికి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నట్టున్నది. నిన్న సిల్వర్ జూబ్లీ కూడా చేసుకున్నారు. చాలా పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చారు, చాలా మంచి ఫ్యాకల్టీస్ కూడా వచ్చారు మీ దగ్గరికి. ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
అంటే ఇరవై సంవత్సరాల ప్రయాణం లోపల మేమైతే బాగా ఒక అకుంఠిత దీక్షతో నడిపినటువంటి విద్యా వ్యవస్థ అవుతున్నదో దానికి గల కారణము మరి దాని యొక్క అనుభూతి ఏతున్నదో మా పూర్వ విద్యార్థులు మరియు వచ్చినటువంటి అతిథుల యొక్క కార్యక్రమాలు, అతిథుల యొక్క ప్రసంగాల ద్వారా మరి మేము ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని పేరెంట్స్ స్వీకరించిన దాంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. చాలా ఆనందంతో ఉన్నాం అన్నట్టు ఈరోజు.
ఈ ఇరవై ఐదు సంవత్సరాల మీ సుదీర్ఘ ప్రయాణంలో మీరు ఆటుపోట్లు ఏ ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఇక్కడి వరకు వచ్చారు? మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి?
స్కూల్ పెట్టిన తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ వరకు two thousand to two thousand five వరకు నేను ప్రతి గ్రామం సైకిల్ మీద వెళ్ళేవాడిని. సైకిల్ ప్రయాణంలో వెళ్ళి ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ కలిసాను సార్. నాకు two thousand four five six తర్వాత నాకు స్టాఫ్ కొద్ది కొద్దిగా పరిచయమై వాళ్ళని తీసుకొని గ్రామంలో ప్రతి గ్రామాన్ని, మన మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని క్యాన్వసింగ్ చేసుకుంటూ డోర్ టు డోర్ పేరెంట్స్ కలిసేవాడిని. చాలా ఒడిదుడుకులు అంటే అన్ని రకాలుగా ప్రతిదీ కూడా ప్రాబ్లం. ఎందుకంటే నేను దాదాపు టూ థౌజండ్ నైన్టీన్త్ వరకు కూడా నాకు ఉన్నటువంటి క్లాస్ ప్రతి స్కూల్ నా యొక్క ఉన్నటువంటి అద్దె స్కూల్స్ మొత్తం కూడా ఎక్కడ ఏ క్యాంపస్ తీసుకున్నా అదే భవనంలోనే కొనసాగింది అన్నట్టు.
ప్రతి సంవత్సరము పేరెంట్స్ మీటింగ్ అంటే ఎప్పుడెప్పుడు నిర్వహిస్తూ ఉంటారు? వాళ్ళు ఎలాంటి సమస్యలు మీ దగ్గర తీసుకొస్తూ ఉన్నారు? తీసుకొచ్చిన సమస్యలకు పరిష్కారం ఎట్లా చూపిస్తున్నారు మీరు?
అంటే ఈ రోజులలో పేరెంట్స్ మీటింగ్ అనేటువంటి గ్రామం మాకు గ్రామీణ ప్రాంతంలో పేరెంట్స్ తక్కువగా తక్కువ అటెండెన్స్ ఉంటారు సార్, ఎక్కువ రాలేకపోతారు. ఏదున్నా సార్ మీరు చూసుకునేటువంటి మా మీద నమ్మకం చాలా ఉంటుంది. కానీ ఒకవేళ పేరెంట్స్ మీటింగ్ పెడితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పేరెంట్స్ రావడం జరుగుతుంది. మరి ప్రాబ్లంలు ఏవైతే ఉన్నాయో దాదాపు ఇక్కడ స్కూల్ టీచర్ ద్వారా కానీ, పిల్లల ద్వారా కానీ, లేదా ఫీజు విషయాలు కానీ ప్రతి ప్రాబ్లానికి మళ్ళీ తెల్లారి దానికోసం మేము రెట్టింపు కొరకు ఏం చేస్తే బాగుంటుంది, విద్యార్థుల యొక్క విద్య కొరకు వాళ్ళని ఏం చేస్తే బాగుంటుంది ఒక ఆలోచనతోనే ముందుకెళ్తుంటాం అన్నటువంటి.
ఎట్లా ఉంది సార్ పేరెంట్స్ నుంచి ఎట్లా ఉంది ఫీజులు? కరెక్ట్ అంటే సంవత్సరం సంవత్సరంకు అన్ని అన్ని ఫీజులు వసూలు అవుతున్నాయా, కొన్ని మిస్ అవుతున్నాయా?
ఎందుకంటే మాది బడ్జెట్ స్కూల్ సార్, చాలా కష్టంతో కూడిన పని. ఎందుకంటే ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి విద్యార్థులు మాత్రమే మా దగ్గరకు వస్తారు. రెండోది ఏంటంటే ఫీజులు దాదాపు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాకా వసూలు చేయగలుగుతాం. ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అనేటువంటి లాస్ట్ మూమెంట్లో ఆగిపోతుంటాయి, అవి రాలేకపోతుంటాయి. మేము ఎన్ని ప్రయత్నాలు చేస్తుంటాం కాబట్టి ఈ రోజుల్లో ఏమైపోయిందంటే ప్రతి స్టూడెంట్ ఎక్కడైనా చదువుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి చాలామంది డ్రాప్అవుట్స్ అవుతుంటారు. వచ్చేటువంటి వాళ్ళు కడతారు, రానటువంటి వాళ్ళ ఫీజు అనేటువంటి అట్లనే ఉండిపోతుంటాయి సార్.
బడ్జెట్ స్కూళ్ళకి కార్పొరేట్ స్థాయి స్కూళ్ళకి వ్యత్యాసం ఏంటి సార్?
అంటే కార్పొరేట్ స్థాయిలో ఎట్లుంటుంది అంటే సార్, ఖచ్చితంగా వాడు అక్కడ కనీసం అంటే విద్యార్థిని అడ్మిషన్ చేసినామంటే ఒక సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ అట్లా ఉండదు, ఓన్లీ అడ్మిషనే ఉంటుంది, ఫీజెస్ ఏముండదు. తరచుగా మనం ఫిబ్రవరి మార్చి వరకు కూడా ఫీజు అడుగుతూనే పోతుండాలి సార్.
శ్రీ మాధవి హై స్కూలులోనే విద్యార్థులను ఎందుకు చదివించాలి? శ్రీ మాధవి హై స్కూలు యొక్క ప్రత్యేకతలు ఏంటి?
అంటే మా స్కూల్లో పేరెంట్స్ యొక్క ఆలోచన ఏంటంటే ఎవరైతే స్టార్టింగ్లో ఏమనుకునేవానంటే మాకున్న రేకుల షెడ్యూల్లో ఉన్నటువంటి క్యాంపస్ ఫస్ట్ పేరెంట్స్ ఒకవేళ వచ్చి అడ్మిషన్ చేసిందంటే హండ్రెడ్ పర్సెంట్ టెన్త్ దాకుండి ఒక మంచి రిజల్టు పిల్లగాడు బయటకు పోయిన తర్వాత బాగుపడే విధానం నేర్చుకునేవాడు సార్. ఒకవేళ ఎవరైతే అడ్మిషన్ చేయకుండా పోతే మాత్రం రాలేదు. కానీ అంటే మా దగ్గర ఏంటంటే పిల్లగాడు ఖచ్చితంగా ఇష్టంతో కష్టంతో రెండు రకాలుగా చదివి రెండోది బయట బాగుపడే విధానం మాత్రం ఇక్కడ స్కూల్లో పిల్లగాడు నేర్చుకునేవాడు.
ఫ్యాకల్టీని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు సార్?
అంటే మామూలుగా మేము ఎలాంటి రెజ్యూమ్ పేరెంట్ నుంచి పేరెంట్ టీచర్స్ నుంచి మేము సర్టిఫికెట్స్ అనేటువంటి తీసుకొని మరి మనకున్నటువంటి ఇప్పుడైతే చాలామంది నిరుద్యోగ సమస్య చాలా ఉంది, చాలామంది చదువుకునేటువంటి వాళ్ళు ఉన్నారు ఈరోజు. మరి అలాంటి వాళ్ళని మేము సర్టిఫికేట్ తీసుకొని మరి మనకున్నటువంటి ఇక్కడ అవకాశం ఏముంది, మరి వాళ్ళకి అవసరం ఏముంది అనే విషయాన్ని ఆలోచన చేసి మరి ప్రైమరీ సెక్షన్ లోపల ఏ టీచర్స్ బాగుంటారు, హై హై స్కూల్ సెక్షన్లో ఎవరు బాగుంటారు, ఆ విధంగా వాళ్ళని ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ మీన్స్ నేను వాళ్ళతో మాట్లాడి ఇంటర్వ్యూ చేసుకున్న తర్వాతనే టీచర్ని దాదాపు మన దగ్గర ఉన్నటువంటి దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ కూడా ట్రైనింగ్ టీచర్స్ ఉన్నారు సార్ మన దగ్గర.
విద్యార్థిని విద్యార్థుల పట్ల వాళ్ళ తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది అంటారు?
మెయిన్ విద్యార్థులు తల్లిదండ్రులకు ఏం నిర్మాణం కావాలనుకుంటే మేము ప్రైవేట్ వ్యవస్థ డబ్బులు కడుతున్నట్టు ఆలోచన కాకుండా ఫస్ట్ సార్ల పట్ల విద్యార్థులకు, సార్ల పట్ల గురు విద్యార్థుల సార్ల పట్ల ఈ ఆదరణ భావం నిర్మాణం కావాలి సార్. ఫస్ట్ ఆదరణ భావం సార్ల విద్యార్థి తల్లిదండ్రులకు నిర్మాణమైనప్పుడు ఆటోమేటిక్గా విద్యార్థుల నిర్మాణం అవుతుంది, ఆటోమేటిక్గా చదివినటువంటిది ఈజీగా వచ్చేస్తుంది సార్.
చదివే కాకుండా ఎక్స్ట్రా కో కరికులం యాక్టివిటీస్ ఏమన్నా నిర్వహిస్తారు నిర్వహిస్తారు
మేము ఏంటంటే సార్, మేము ఆ రోజు నుంచి స్కూల్ పెట్టి నుంచి టూ థౌజండ్ నుంచి కూడా మేము ఉగాది పురస్కార్ అవార్డ్స్ కానీ, సైన్స్ ఫేర్ కానీ, సైన్స్ సెమినార్లు కానీ, సైన్స్ కాంగ్రెస్ కానీ, లేదా డిస్టిక్ లెవెల్ కాంపిటీషన్ కానీ, జిల్లాలో జరిగేటువంటి బాల్ భవన్ కార్యక్రమాలు కానీ, ప్రతి కార్యక్రమానికి మేము మా స్కూల్ నుంచి ప్రతి విద్యార్థి మేము అంటే మా దగ్గర ఉన్నటువంటి విద్యార్థి అందరినీ కూడా ఖచ్చితంగా మేము పాల్గొనే విధంగా ప్రయత్నం చేస్తుంటాం సార్.
ఈ కంపారిజం వచ్చింది కదా ఈ మధ్యలో, ఒక విద్యార్థిని విద్యార్థులు వాళ్ళకి వాళ్ళు కంపేర్ చేసుకుంటున్నారు, అది కరెక్ట్ అంటారా?
అంటే కంపేరింగ్ అనేటువంటిది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే అందరూ అన్ని రకాలుగా ఉండలేరు, కొందరు కొందరు కొన్ని రకాలు ఉంటారు సార్. కాబట్టి అందరికీ అన్నీ సెట్ కాదు, అది కంపేరింగ్ అనేటువంటిది కరెక్ట్ అనిపించేది నా ఆలోచన సార్.
దండం లేని విద్య దండగా అంటారు, మీ మీ అంటే ఏం చెప్తారు?
దండన లేని విద్య దండగాని మీద హండ్రెడ్ పర్సెంట్ అన్నారు సార్. ఎందుకోసం అంటే ఒకవేళ ఆ రోజులలో మా సార్లు అన్నిగానం కొట్టడం ద్వారానే ఈరోజు మేము ఈ యొక్క స్టేజ్లో ఉన్నాం సార్. ఈరోజు దండన అనేటువంటి లేకపోవడం ద్వారా ఏమైందంటే విద్యార్థుల లోపల అంటే ఒకవేళ కొట్టినా బాధ అయిపోయింది, తిట్టినా బాధ అయిపోతున్నది. కాబట్టి దండన అనేటువంటి దాని ద్వారానే పూర్వకాలంలో విద్య ఉండేది, అలాంటి విద్యనే పర్ఫెక్ట్ ఉండే అని నా ఆలోచన సార్.
కొంతమంది విద్యార్థులని ఫ్రీగానే చదివిస్తారట, దానికి కారణం ఏంటి?
అంటే మా దగ్గర స్టార్టింగ్ నుంచి ఒక ఆలోచన ఏముందంటే సార్, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు కానీ లేదా పేద కుటుంబం విద్యార్థులు కానీ, నేను ప్రతి సంవత్సరము అంటే ఎవరికీ చెప్పకుండా మాకు చాలా మా స్టాఫ్ గుర్తు అలాంటి వాళ్లకు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను చూసి వాళ్ళంటి వాళ్ళకు ఖచ్చితంగా నేను ఇప్పటి వరకు కూడా టెన్త్ క్లాస్ విద్యార్థులకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేటువంటి రోజులు ఉన్నాయి సార్.
స్కూల్కి బస్సు సౌకర్యం ఉందా? ఉంటే బస్సులని ఆర్టీఏ ప్రణాళిక ప్రకారం జరుపుతున్నారు.
ఈ మేము ఈ స్కూల్ పెట్టినాక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇదే సంవత్సరం మేము బస్ తీసుకోవడం జరిగింది సార్. దానికి కూడా ఏదైతే తూచ తప్పకుండా ఉన్నటువంటి సలహాలు సూచనలు ఖచ్చితంగా ప్రతిదీ పాటిస్తూ వాళ్ళకు అనుకూలంగా రీతిల్లోనే మనం బస్సు నడపడం జరుగుతుంది సార్.
నేషనల్ సైన్స్ కాంగ్రెస్కి మీ స్కూల్ సెలెక్ట్ అయిందని విన్నాము, ఎక్కడికి వెళ్ళారు? అంటే మీ స్కూల్ సెలెక్ట్ కావడానికి కారణం ఏంటి? మీ అనుభవాలు అక్కడ అక్కడ అనుభవాలు ఏంటి?
అంటే మా స్కూల్లో చదివినటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులు మొట్టమొదటిగా మా స్కూల్ నుండి సైన్స్ ఫేర్ National state state level select అయింది సార్. సంగారెడ్డి లోపల మా యొక్క విద్యార్థులు నలుగురు విద్యార్థులు మా మా యొక్క అధ్యాపక బృందము ఒక అగ్రికల్చర్ ప్రజా ఒక ప్రాజెక్ట్ తయారు చేయడం జరిగింది. సంగారెడ్డి ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ లోపల మూడు రోజుల పాటు సైన్స్ ఫేర్లో మేము పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మహబూబ్నగర్లో జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మా స్కూల్ విద్యార్థులే స్టేట్ లెవెల్కి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత నేషనల్ సైన్స్ కాంగ్రెస్ లోపల తిరుపతిలో విశ్వం విద్యా సంస్థల్లో మా యొక్క పాఠశాల యొక్క విద్యార్థిని సాయికృప అనే విద్యార్థి అగ్రికల్చర్ మీద మూడు రోజులు పద్మావతి యూనివర్సిటీ లోపల మా యొక్క ప్రాజెక్ట్ అనేటువంటిది అక్కడ చూపించడం, ప్రదర్శన చూపించి వాళ్ళంటి యొక్క ప్రశంసలు అందుకోవడం జరిగింది సార్. అక్కడ
మ్యాథ్స్ ఒలింపియాడ్లో విద్యార్థి సెలెక్ట్ అయిందని విన్నాము, దాని గురించి ఏమన్నా చెప్తారా?
రామానుజన్ ఒలింపియాడ్ మ్యాథ్స్ లోపల మొన్న నిర్వహించినటువంటి హైదరాబాద్ వాళ్ళు నిర్వహించినటువంటి ఎగ్జామ్స్ మా స్కూల్లో చాలామంది విద్యార్థులు పాల్గొన్నారు. దాంట్లో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఇప్పుడు స్టేట్లో తనుశ్రీ అనే అమ్మాయి ఫిఫ్త్ ఫోర్త్ క్లాస్ అమ్మాయి సెలెక్ట్ కావడం జరిగింది. దానికి మరి ఎప్పుడు అభినందిస్తారు, కార్యక్రమం ఏంటనే విషయాన్ని ఓన్లీ రిజల్ట్ రావడం జరిగింది సార్. దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహా ఋషులు అవుతారు అనే దానికి నిదర్శనం అని అనుకుంటాం సార్. అదంతా క్రెడిట్ కూడా మా యొక్క మా యొక్క పాఠశాల యొక్క అధ్యాపక బృందం అని చెప్పుకుంటాం సార్.
ఈ స్కూల్ కరస్పాండెంట్గా మీకు మంచి పేరు ఉంది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అంటే ఎందుకు ఫీల్ అవుతుంది అంటే ఎందుకు పేరు ఉందంటే సార్, మేము ప్రతిదాన్ని కూడా స్కూల్ పెట్టి నుంచి ఈ రోజు వరకు కూడా ఖచ్చితంగా స్కూల్ అనేటువంటి ఏతున్నదో నేను ఫుల్ టైం టైం తీసుకొని ఒక డెడికేషన్ అంటే ఒక డెడికేషన్ వరకు పనిచేస్తాను. నేను పనిచేస్తాను, నాతో పాటు మా స్కూల్లో ఉన్న స్టాఫ్ కూడా అదే విధంగా పనిచేస్తారు. కాబట్టి అదంతా కూడా క్రెడిట్ అంతా మా యొక్క అధ్యాపక బృందందే. నాకు అంటే అందరూ ఏదైతే క్రెడిట్ నాకు ఇస్తుంటారో అంటే అందరి యొక్క సమక్షంతోనే ఈ యొక్క స్కూలు ఇంత ఇరవై సంవత్సరాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా ముందుకెళ్తున్నారు సార్.
స్కూల్స్కు చాలా అవార్డ్స్ వచ్చినట్టు ఉన్నాయి, దేని దేనికోసం వచ్చినాయి, ఎవరిచ్చారు అవి?
ఫస్ట్ మొట్టమొదటిగా స్కూల్ పెట్టిన తర్వాత జిల్లా బాల్ భవన్లో మంచి గుడ్ రైటింగ్ అనే మన డ్రాయింగ్ కాంపిటీషన్లో వచ్చింది సార్. అప్పటి ఎంపీ మధేష్ గౌడ్ మీద తీసుకోవడం జరిగింది. తర్వాత మొట్టమొదటిగా ఫస్ట్ స్కూల్కు ఉగాది పురస్కారాలు అవార్డు ఇచ్చారు. ఆ తర్వాత సైన్స్ ఫేర్లు, సైన్స్ కాంగ్రెస్లు, డిస్టిక్ లెవెల్ కాంపిటీషన్స్ ప్రతిది కూడా ఒలింపియాడ్ కానీ లేదా మా స్కూల్లో జరిగేటువంటి ఇప్పుడు అబాకస్ ఏదైతున్నదో దాన్ని కూడా పోయిన సంవత్సరం మా స్కూల్ యొక్క విద్యార్థిని అమ్మాయి కూడా హైదరాబాద్ లోపల స్టేట్ స్టేట్ లెవెల్ కూడా అబాకస్ పోటీలో పోయిన సంవత్సరం విద్యార్థులు సెలెక్ట్ జరిగింది కాబట్టి జరిగింది సార్.
స్కూల్లో సాంస్కృతిక కార్యకలాపాలు కూడా చేపి చేస్తున్నారు. అంతేకాకుండా మీరు డివోషనల్గా పిల్లల్ని అంతా చెప్తూ ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది, దాని గురించి ఏమన్నా చెప్తారా?
అంటే ఇప్పుడు ఏం చేసామంటే సార్, మేము ప్రతి పండగ అంటే ప్రతి ఫెస్టివల్ని కూడా ఏం చేస్తున్నామంటే ప్రతి అకేషన్ కూడా పిల్లల లోపల సాంప్రదాయ కార్యక్రమాలు ఏవైతున్నాయో విద్యార్థుల లోపల ఇలాంటి సాంప్రదాయాల అలవాటు కోసము ప్రతి పండగను కళ్ళకు కట్టినట్టుగా ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు చూస్తుంటాం మనం, భగవద్గీత పుస్తకం ఎక్కడుందంటే ఓన్లీ కోర్టులో మిగిలిపోయింది. ఎందుకోసం మిగిలిపోయిందంటే అక్కడ అంతే ఉందన్నట్టు. అంటే ఎందుకోసము, ఒకవేళ కోర్టులో ఉన్నటువంటి భగవద్గీత స్కూల్లో ఉంటే ఎంత బాగుంటుండే, దాని కొరకే ఈరోజు మా పాఠశాల లోపల ప్రతి సంవత్సరం విద్యార్థుల్లో భగవద్గీత జయంతి పురస్కరించుకొని విద్యార్థుల లోపల కొన్ని శ్లోకాలు నేర్పి వాళ్ళకు దాని యొక్క అర్థం చేయించినట్టయితే విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ నేటి బాలల్ని రేపటి పౌరులుగా ముందుకెళ్తారని నా యొక్క ఆలోచన సార్.
కమ్యూనికేషన్ స్కిల్స్ని ఎట్లా ఇంప్రూవ్ చేస్తున్నారు?
అయితే కమ్యూనికేషన్ స్కిల్స్లో భాగంగా ఏంటంటే సార్, ఫస్ట్ విద్యార్థుల లోపల భయం అనేటువంటి ప్రారదోలాల. మరి భయాన్ని ఏ విధంగా ప్రారదోలాలంటే మా పాఠశాలలో చిన్నప్పటి నుండి విద్యార్థుల లోపల ఈ యొక్క ఉపన్యాస పోటీలు కానీ లేదా స్టేట్, నేషనల్, రాష్ట్ర స్థాయి ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక స్టేజ్ మీద మాట్లాడేటువంటి ఒక భయం అనేటువంటి పిల్లల్లో ఫియర్ అనేటువంటి వెళ్ళిపోవడం గల కారణం ఏంటంటే ప్రతి అకేషన్కు ప్రతి విద్యార్థి అనేటువంటి మాట్లాడడం అనేటువంటి జరుగుతున్నట్టు.
చివరిగా విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులకు మేము ఈ గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అంటే విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులకు ఇచ్చేటువంటి సలహా సూచనలు ఏంటంటే సార్, ఒక విద్యా వ్యవస్థకు మనం పంపుతున్నామంటే సరిపోదు. మరి ఇక్కడ క్లాస్ టీచర్సు, మేనేజ్మెంట్ ఎంతైతే పర్యవేక్షణలో విద్యార్థిని చూస్తున్నదో సేమ్ అదేవిధంగా తల్లిదండ్రులు కూడా సాయంత్రం కాగానే పిల్లల యొక్క వాళ్ళ యొక్క బాగోగులు కానీ వాళ్ళ యొక్క విద్యా వ్యవస్థ మీద ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు పిల్లల యొక్క పర్యవేక్షణలో పిల్లల్ని ఖచ్చితంగా పర్యవేక్షణలో చేయాలన్నట్టు. ఈ విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చేటువంటి సూచనలు ఏంటంటే, మనం ఒక స్కూల్కి వచ్చినప్పుడు ఏదైతే చదవడానికి వస్తున్నామో ఖచ్చితంగా ప్రతి సార్లు ప్రతి ఒక్క టీచర్ల పట్ల ఒక మంచి ఆదరణభావం నిర్మాణం చేసుకొని సార్ చెప్పినటువంటి సలహాలు సూచనలు తూచ తప్పకుండా పాటించి ఖచ్చితంగా మీరు విన్నట్టయితే మీరు వంద శాతం మీరు సక్సెస్ అయిపోతారు. ఎందుకంటే విజయము అందని చందమామ కాదు, ఖచ్చితంగా పట్టుదల ఉంటే కానీ లేదు, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. ఖచ్చితంగా మీరు అనుకున్న దానికి సాధించడానికి వీలవుతుందని తెలియజేసుకుంటున్నాను.
చూసాం కదా కరెస్పాండెంట్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు. మీరు ఇప్పటి నుంచే ఏదైతే మొక్క ఇవ్వంగంది మన ఇవ్వంగది అన్నట్టుగా ఇప్పటి నుంచే మీరు చదువుకుంటా ఉంటే మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.